హాయ్ అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరు ఎలా జరుపుకున్నారండి ఉగాది పండగ? చక్కగా జరుపుకున్నారా? కొత్త బండ కొత్త బట్టలు వేసుకున్నారా? అలాగే పిండి వంటలు చేసుకున్నారా? ఉగాది పచ్చడి తిన్నారా? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మా ఇంటి ఉగాది పండుగ మీకు చూపించబోతున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముగ్గు ఎలా ఉందండి? నా ముగ్గు నచ్చిందా? మామిడికాయలతోని చక్కగా తామర పువ్వులతోని ముగ్గు వేశాను. బాగుంది కదండి. ఉగాది విశేషాలంటే తెలుసుకుందామా? హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ మీ కుటుంబంతో చల్లగా హాయిగా నిండు నూరేళ్ళు ఆ భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంపదలతో, పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కూడా అభివృద్ధి చెంది సక్సెస్ అవ్వాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈరోజు మా ఇంటి ఉగాది పండుగ ఏ విధంగా జరుపుకుంటున్నానో చూసేద్దామా రండి. ఈరోజు ఉగాది స్పెషల్ భక్షాలు, అలాగే మెయిన్గా ఉగాది పచ్చడి కదా, అలాగే ఆలు ఫ్రై, తర్వాత మామిడికాయ పులిహోర, భక్షాల చారు, భక్షాలు మనం చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సినది మా ఇంటి ఉగాది పండుగ చూసేద్దాం రండి. శనగపప్పు కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నానండి. స్నానం చేసి నానబెట్టేసి బొట్టు పెట్టుకుని వచ్చేసరికి నానిపోయింది. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకుందాం, ఓకేనా? ముందు ఇది కుక్కర్లో వేసేసుకుందాం. బియ్యం కడిగేసి కుక్కర్లో వేసేసుకుందాం. శనగబ్యాళ్ళు బియ్యం కూడా కడిగేసానండి. ఒక రెండు నిమిషాలు నానిన తర్వాత కుక్కర్లో పెట్టేసుకుందాం. పులిహోర కావాలి కదా. ఇప్పుడు ఈ పప్పును కుక్కర్లో పెట్టేసుకుందాం. ముందుగా కుక్కర్లో శనగబ్యాళ్ళు వేసేసుకుందామండి. ఒక గ్లాసు అంటే దాదాపు మేమిద్దరమే కనుక ఉండేది అర కేజీ వేసుకున్నానండి, సరిపోతాయి పెద్ద గ్లాస్ నిండా. ఇవన్నీ కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. నీళ్ళు పోసి నీళ్ళు పోసేసి చాలా అంటే ఉడికించుకుందాం. ఈ నీళ్ళతోని మనము భక్షాల చారు చేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకుందాం. మూడు విజిల్లు రానిద్దాం. స్టవ్ వెలిగిస్తున్నానండి. కుక్కర్ పెట్టేసి లిడ్ పెట్టేసుకుందాము. ఒక త్రీ విజిల్స్ రానిస్తే మనకు సరిపోతుంది. త్రీ విజిల్స్ రానిద్దాం. ఇక్కడ మరో కుక్కర్లో ఆలు వేసుకుందాం. ఆలు ఫ్రైకి బాగుంటుందండి. ఆలు కానీ వంకాయ కానీ ఎక్కువగా అది చేసుకుంటారు. నేను ఆలు ఫ్రై చేసేస్తున్నాను. ఓసారి ఇలాగా కట్ చేసి కడిగేసి వాటర్ పోసి ఉడికించుకుందాం. తొందరగా ఉడుకుతాయి కట్ చేస్తే ఆలుగడ్డలు.
మీరు ఏ విధంగా ఈరోజు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ ఎలా జరుపుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇవి స్టవ్ మీద పెట్టేసుకుందాం కడిగి. ఈ ఆలు కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఉడికాక చూపిస్తానండి.
లోపల స్టవ్ పైన ఆలు అలాగే శనగపప్పు పెట్టేసి వచ్చి బయట ఇక్కడ గేటుకు పువ్వులు మామిడాకు కడుతున్నాను చూడండి. ఈ విధంగా నాకు ప్రతి పండగకు పువ్వులతోని అందంగా మామిడాకులు కట్టుకొని అలాగే చేసుకోవడం చాలా ఇష్టం. నేను ఇలాగా మామిడాకులు పువ్వులు కడుతుంటే పిల్లలందరూ ఆడుకుంటున్నారండి చక్కగా. ఆంటీ పెళ్ళి ఇల్లులాగా కనిపిస్తుంది, చక్కగా కట్టారు అని అంటున్నారు. ఇప్పుడు మనం ఉగాది పండుగ గురించి తెలుసుకుందాం. తెలుగువారి తొలి పండుగ ఉగాది. చరిత్ర ప్రాముఖ్యతతో పాటు హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగల్లో ఉగాది కూడా ఒకటి. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి నాడు ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఉగాది మార్చి ముప్పైవ తేదీ వచ్చింది. తెలుగువారి తొలి పండుగ ఉగాది చరిత్ర ప్రాముఖ్యతతో పాటు చేయాల్సినవి చేయకూడనివి కూడా తెలుసుకోండి. ఉగాది పండుగను ఎందుకు జరుపుకుంటారు? ఉగాది చరిత్ర గురించి, ఉగాది పండుగ విశిష్టత గురించి అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుంచి మొదలవుతుంది. అందుకనే తెలుగువారి తొలి పండుగ అని పిలుస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల వారు ఉగాది జరుపుకో ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది నాడు ఉదయాన్నే తలస్నానం చేయడం, ఇంటిని అందంగా అలంకరించుకోవడం, మామిడాకులు కట్టడం, కొత్త బట్టలు, ఉగాది పచ్చడి ఇలా ప పలు పద్ధతులను పాటిస్తూ ఉంటాము. ఎన్నో శాసనాల్లో ఉగాది ప్రస్తావన ఉంది. ఉగాది ఇప్పుడు వచ్చింది కాదు, కొన్ని శతాబ్దాల ముందే మొదలైంది. ఉగాది పండుగ శాతవాహన రాజవంశం నాటిదని తెలుస్తోంది. ఉగాది నాడు ఏం చేయాలనో కొన్ని తెలుసుకుందాం. ఉగాది నాడు పంచాంగం దానం చేసి దక్షిణ ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజు కొత్త గొడుగు కొంటే అదృష్టం కలిసి వస్తుంది. పూర్వకాలంలో ఉగాది రోజు విసనకర్రను కొనేవారు. ఈ రోజు బట్టలు కొనడం, ఆభరణాలు కొనడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. తైలాభ్యంగన స్నానం చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఈ రోజులో ఇలా స్నానం చేయడం మంచిది. షడ్రుచులతో చేసిన ఉగాది పచ్చడి తింటే మంచిదట. ఇది ఎండాకాలం కనుక ఒక కుండని నీళ్లతో నింపి పురోహితుడికి దానం ఇస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఉగాది నాడు చేయకూడని పనులు. ఉగాది నాడు ఎవరితోనూ గొడవ పడడం, పెద్దవారిని అవమానించడం, తిట్టడం వంటివి చేయకూడదు. మాసిపోయిన బట్టల్ని ఈరోజు వేసుకోకూడదు. ఈరోజు దక్షిణం వైపు కూర్చుని పంచాంగ శ్రవణం చేసుకోకూడదు. ఈరోజు పొగాకు, మద్యం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. మాంసాహారాన్ని తినడం కూడా మంచిది కాదు. ఈరోజు ఆలస్యంగా నిద్రపోకూడదు.
ఇక్కడ నేను తులసమ్మ కూడా చక్కగా పూలు పెట్టి అందంగా బంతి పూలతోని మామిడి తోరణాలతోని అందంగా అలంకరణ చేస్తున్నానండి. ఇవండి ఉగాది పండుగ రోజు మనం చేయవలసిన పనులు. ఉగాది పచ్చడి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉగాది అనగా మొదటిగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడి తయారు చేసి తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరి ఉగాది పచ్చడిలో ఏమేమి వేసుకుంటామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేప పువ్వు, బెల్లం, మిరియాలు, అలాగే ఉప్పు, చింతపండు, పచ్చి మామిడికాయ. ఇంకా వేప పువ్వు అంటే వసంత ఋతువు రాగానే వేప చెట్లు అన్నీ పూతతో కలకలలాడుతూ ఉంటాయి. ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా ఈ వేప పువ్వును ఉప ఇక బెల్లం విషయానికి వస్తే ఉగాది పచ్చడిలో బెల్లం తప్పనిసరిగా ఉపయోగిస్తారు. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరు. వచ్చిన ప్రతి కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కొనాలి. ఇంకా మిరియాల విషయానికి వస్తే ప్రతి ఒక్క మనిషిని నిర్దేశించే భావోద్వేగాలలో కోపం ఒకటి. ఇక ఉప్పు ఉప్పు భయాన్ని సూచిస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పు భయాన్ని సూచిస్తుంది. ఇక చింతపండు, పుల్లని రుచి కలిగిన చింతపండు జీవితంలో బాధలను అధిగమించాలనే ధైర్యాన్ని సూచిస్తుంది. ఇక చిట్ట చివరిసారిగా మామిడికాయ, పచ్చి మామిడికాయ. ఇక చివరిగా పచ్చి మామిడికాయ ఇది వగరును సూచిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలను మీకు ఆహ్వానం పలుకుతున్నాయని చెప్తూ ఈ మామిడికాయను ఉపయోగిస్తారు. ఇదండి పచ్చడికి ఉన్న విశిష్టత. మీలో ఎంతమందికి ఉగాది పచ్చడి ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టం ఉగాది పచ్చడి అంటేనే గ్లాసులలో పోసుకొని మరీ తాగుతారు. ఇప్పుడు మనము ఇంకా బయట అంతా డెకరేషన్ చేయడం, అమ్మవారికి పూలు కట్టడం అంతా అయిపోయింది కదా. ఉగాది పచ్చడిని ఇప్పుడు మనము చూసేద్దాం, చేసుకుందాం రండి. చూసేస్తారు కదా మీరు కూడా. షడ్రుచుల సమ్మేళనము ఈ ఉగాది పచ్చడి తప్పకుండా దేవుడికి నైవేద్యం పెట్టి ఇంట్లో అందరూ స్వీకరిద్దాం రండి. ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా ఉగాది పచ్చడి చేసుకుందామండి. ఉగాది పచ్చడి కోసం కొత్త చింతపండు తీసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. మెత్తగా పిసికి గుజ్జు తీసుకోవాలండి. దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న మామిడి ముక్కలు, ఇది వచ్చేసి వేపపూత, ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి కానీ లేదంటే కారం కానీ, మేమైతే కారమే వేసుకుంటాం, చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు అదే వేస్తారు. అలాగే బెల్లం. ఇవి షడ్రుచుల సమ్మేళనమేనండి ఈ ఉగాది పండగ. మన కొత్త సంవత్సరం అండి ఇది ఉగాది పండగ. మనకి ఈ పండగ నుంచి అన్ని పండగలు మొదలవుతాయి. అందుకోసానికి తప్పకుండా ఈ ఉగాది పచ్చడి అందరూ చిన్న పెద్ద అందరూ తినాలి. ఇదంతా గుజ్జు తీసుకొని కొత్త కుండ కొనుక్కొచ్చినాను, అందులో వేసేసుకుందాము. చూడండి, ఇదే నేను నేను తీసుకున్న కొత్త కుండ. దీనికి మూత కూడా కడిగి రాత్రంతా నీళ్ళలో నానబెట్టి పెట్టాను. ఇది చూడండి, ఇది మూత. ఈ కుండలో మనం ఇప్పుడు ఉగాది పచ్చడి చేసుకుందాం. ముందుగా ఈ గుజ్జును పడబోసుకుందాం.
ఇది పిప్పి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కొద్దిగా కారం, అలాగే షడ్రుచుల సమ్మేళనం కదా, ఉప్పు, కారం, తీపి, వగరు, కొద్దిగా ఉప్పు, అలాగే వగరుకు పులుపు కోసం చింతపండు, ఉప్పు, కారం మూడు. ఇది వచ్చేసి మామిడి ముక్కలు వగరు కోసం, ఓకేనా. అలాగే చేదు కోసం వేపపూత, ఇది వేపపూత, అలాగే తీపి కోసం బెల్లం. ఈ షడ్రుచుల సమ్మేళనమే ఉగాది. ఈ ఉగాదికి ఇలాగ కలిపేసుకుందాం. ఇది దేవుడి దగ్గర పెట్టేసి మనము నైవేద్యంగా స్వీకరించాలండి. మీలో ఎంతమంది ఈ ఉగాది పచ్చడి ఇష్టంగా తింటారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మా ఇంట్లో అయితే నేనైతే తాగుతానండి గ్లాస్లో పోసుకొని. ఇదంతా బెల్లం కరగనిద్దాం, ఓకేనా. దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం రండి. బొట్టు పెట్టేసుకుందామండి, కొత్త కుండ కదా. ఓకే, ఇలాగ బొట్టు పెట్టేసుకొని ఒక ఐదు బొట్లు పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసుకుందాం. చూడండి, ఉగాది పచ్చడిని ఈ విధంగా రెడీ చేశాను. ఎలా ఉంది? అద్దిరిపోయింది కదా. చూడండి, పప్పు ఉడికిపోయింది, శనగపప్పు. ఇప్పుడు ఇది వడ వడకట్టుకుందాం. ఇదంతా వడకట్టేద్దాం. వడకట్టేసి ఇది చారు చేసుకుందామండి. ఈ కట్టు దీంట్లో పోసుకొని దీంట్లోనే మనం ఇంతకుముందు మెత్తగా ఉడికిపోయింది కదా, బెల్లం వేసేసి ఒక గ్లాసు పప్పు అండి, గ్లాస్ పప్పుకు గ్లాస్ బ్యాలు స్టవ్ మీద బెల్లం వేసి పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టేసినాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా బెల్లము అలాగే శనగబ్యాలు మొత్తము ఒకసారి కలిపేసి కరిగితే ఇంకా మనకు కొద్దిగా కరిగితే ఇలాగంతా ఇంకా మనకు మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఉడకనివ్వాలి. ఉడికితే పూర్ణం అనేది రెండు మూడు రోజులు వారం రోజులు ఉన్నా పాడు కాకుండా ఉంటుంది. కొద్దిగా లేండి, ఇది సరిపోతుంది. ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది కట్టు చేసుకున్నాం కదా, ఇది భక్ష్యాల చారు చేసుకుందాం. వాటికి కావాల్సినవి ముందుగా మీకు నచ్చినవి కూరగాయలు ఏవైనా తీసుకోవచ్చు. నేను మునక్కాయలు తీసుకుంటున్నానండి. మునక్కాయలు అన్నీ వేసి స్టవ్ మీద పెట్టుకుందాం. అలాగే ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వాటర్లో వేసి కలిపేసుకుందాం. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు వేసి చారు అవుతుంది, రెడీ అవుతుంది. చూడండి, ఉడికిపోయింది పూర్ణం.
ఇది చారు స్టవ్ మీద పెట్టేసుకుందాం, మరగనీయం. కొద్దిగా దంచిన వెల్లుల్లి, అలాగే కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు వేసి మరగనిచ్చినాక పూర్ణం వేద్దాం. ఆలుగడ్డలు ఉడికిపోయినాయి, పొట్టు తీసేద్దాము. చూడండి, ఇలాగ పొట్టు తీసేసుకొని ఆలు ఫ్రై టొమాటో వేసి చేసేసుకుందాం. దగ్గరికి ముద్ద కూర బాగుంటుంది, ఆలు ముద్ద కూర. ఇలాగ మొత్తం పొట్టు మొత్తం తీసేసుకున్నాక మీకు చూపిస్తానండి. కొద్దిగా పూర్ణము చారులో వేద్దామండి, దంచేసి బాగుంటుంది. భక్షాల చారు కదా, కట్టు చారు. ఈ పూర్ణం వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలాగ దంచి వేసేసుకుందాం, ఓకేనా? చూపిస్తాను. కొద్దిగా వాటర్ పోసేసి ఇది పూర్ణంలో అంతా కలిపేసి పోసేద్దాం. చారు మరుగుతుంది, ఇప్పుడు దీంట్లో పోసేద్దాము. ఈ చారులో రోలు కూడా కడిగేసి పోసేస్తే మనకు ఇంకా ఒక పొంగు రానిచ్చి తాలింపు వేసుకుంటే భక్షాల చారు రెడీ అవుతుంది. ఇది మరగనిద్దామండి.
ఇంట్లో దేవుడికి ఇలాగే పూజ చేసుకున్నానండి. అలాగే ఉగాది పచ్చడి దేవుడికి నైవేద్యంగా పెట్టి మేము స్వీకరిస్తాము. ముందుగా ఇంటి యజమాని స్వీకరించాలండి. ముందుగా మా వారు స్వీకరించిన తర్వాత నేను కూడా తీసుకుంటాను. చూడండి, పొద్దున్నే ఫొటోస్ అన్ని కడిగేసి అందంగా దేవుళ్ళని ఈ విధంగా అలంకరించాను. ఎలా ఉన్నది మా పూజ గది? బాగుంది కదా. ఉగాది పండగ అంటేనే పెద్ద పండగ కదండి. ఈ పండగతోనే మనకు పండగలన్నీ మొదలవుతాయి. ఇలాగా చక్కగా పూలతోని అందంగా అలంకరించుకున్నాను. చామంతి పూలు కూడా చాలా రేటు ఉన్నాయండి, మూడు వందలు కేజీ ఉన్నాయి. అయినా కూడా భగవంతుని కోసం మనం కూడా తెచ్చుకోవాలి కదా అనే ఉద్దేశంతో గులాబీలు అంతే ఉన్నాయి, ఇక చామంతులు అంతే ఉన్నాయి. బంతి పూలు మాత్రమే హండ్రెడ్ రూపీస్ కేజీ ఉన్నాయి. ఇంకా మిగతావన్నీ ఇలాగే దేవుడికి ప్రతి పండగకి ఇలాగే తెచ్చుకుంటానండి.
ఆలుగడ్డలు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం కర్రీ. ఇక్కడ చారు మరుగుతుంది, ఇక్కడ కర్రీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే టొమాటో వేసేసి ఆలు టమాటా వేస్తున్నా. బాగుంటుంది అన్నంలోకి, అలాగే పులిహోరలోకి కూడా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అవ్వనాలి. ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ ఉగాది పచ్చడి సేవిద్దామండి. మీరందరూ ఉగాది పచ్చడి తిన్నారా? షడ్రుచుల సమ్మేళనం. ఇప్పుడు మా శ్రీవారు తీసుకున్న తర్వాత ముందు ఇంటి యజమాని తీసుకొని మీరు తీసుకోండి. తర్వాత నేను తీసుకున్నాక మా దేవుళ్ళని చూడండి, ఈ విధంగా అందంగా అలంకరించుకున్నాను పూజ చేసుకొని. నేను కూడా ఆస్వాదిస్తున్నా ఉగాది పచ్చడిని.
పుల్ల పుల్లగా వేపపూత వేసాం కదా, చిరు చేదు, అలాగే వగరు, తీపి, బెల్లం, షడ్రుచుల సమ్మేళనం. ఓకే, మీరందరూ తీసుకున్నారా? ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం రండి. టమాటాలు ఉడికిపోయినాయేమో చూద్దాము. వావ్, చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. రుచికి తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం వేసి కలిపేసి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఆలు వేసేసుకుందాం. కలుపుకుందామండి. దించేటప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం, కొత్తిమీర అవన్నీ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. చూడండి, ధనియాల పొడి వేసేసాం. కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసి ఆలు కర్రీ రెడీ. కలిపేసుకుందాం ఒకసారి. ఈ టమాటా గుజ్జుతోనే చూడండి కర్రీ ఎంత బాగుందో. ఈ టమాటా గుజ్జుతోనే ఇలా ఉండాలి, అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఇది బాగుంటుందండి, పులిహోరలకి బాగుంటుంది, అన్నంలోకి దాంట్లోకి అన్నిటికీ సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను. మినపప్పు బాగా నానిపోయిందండి. బాగా రుద్ది ఇవన్నీ నీళ్ళు వంపేసి మిక్సీ పట్టేసి వస్తాను. వడ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మినపప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా అల్లం పేస్టు, జీలకర్ర వేసి కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టుకొని వద్దాం మెత్తగా. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇదంతా గిన్నెలో వేసేసుకుందామండి. కొద్దిగా వంట సోడా వేసి కలుపుకుందాం. వంట సోడా వేస్తాను, కొంచెం కరివేపాకు, చిటికెడే చిటికెడు వంట సోడా వేసి కొద్దిగా వాటర్ పోతుంది, దాని మీద పొంగుతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేద్దాము, బీట్ చేద్దాం. ఇదంతా ఒకసారి ఇట్లా బీట్ చేద్దాం. ఇట్లా చేస్తే వడలు బాగా క్రిస్పీగా సూపర్గా వస్తాయండి. ఇప్పుడు చూడండి ఎంత ప్లఫీగా అయింది పిండి, ఇలా కావాలి. ఇప్పుడు వడలు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టి వేడి చేశాను, వడలు వేసుకుందాం. చూడండి, ఇలాగ పిండి వేసుకుంటూ అరచేతిని ఇలా అనుకుంటూ అన్నీ ఇలాగే వడలన్నీ వేసేసుకుందాం. వడలన్నీ అయిపోయినాయి, వేగిపోయినాయండి. వడలన్నీ తీసేద్దాం. చూడండి, ఇవన్నీ చేసేసాను. కరకర కరకరలాడుతూ ఉన్నాయి. ఈ వడలన్నీ తీసేద్దాం. వడలన్నీ చూడండి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పులిహోర తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ పులిహోర చేసుకుందాము. ముందుగా అన్నము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయ తురుముకున్నాను. ఇది స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ పడతాయి వేసుకుందామండి. అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము, మర్చిపోయాను. చూడండి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించుకుందాం. వేగినాయండి పల్లీలు ఇవి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఉప్పు వేసి కలుపుకొని మామిడి తురుము వేసుకుందాం. ఇదంతా వేసి బాగా కలుపుకొని అన్నంలో వేసి కలుపుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా ఉండే మామిడికాయ పులిహోర. ఈ ఉగాదికి తప్పకుండా మామిడికాయ పులిహోర చేసుకోవాలండి. కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా అన్నంలో వేసి కలుపుకుందాం. ఇదంతా అన్నంలో వేసేసామండి. ఈ మామిడికాయ పులిహోర అన్నంలో వేసి లాస్ట్కి కొత్తిమీర చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. మొత్తం కలిపేసుకుందాం. కలిపాక చూపిస్తాను. వావ్, చూడండి నిమ్మకాయ అది మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు భక్షాలు చేసేసుకుందాం. చక్కటి కమ్మని మామిడికాయ పులిహోర. భక్షాలకు పిండి పొద్దున నానబెట్టానండి, మైదా పిండి. ఇది ఇప్పుడు కలిపేసుకుందాము. ఏం లేదు, వాటర్ పోసి కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకొని నానబెట్టుకోవడమే. చూడండి, పూర్ణం పట్టుకున్నాను. ఇప్పుడు భక్షాలు చేసేసుకుందాం. కొద్దిగా పిండి తీసుకొని ఈ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా అనేసి ఒక చిన్న ముద్ద పూర్ణం పెట్టేసుకుందాం.
నేను ఈరోజు ముద్ద భక్షాలు చేస్తున్నానండి.
మొత్తం ఇలాగా కప్పేసుకొని పెన్నం మీదనే భక్షాలు కొట్టుకోవచ్చు.
రేపు రేకు భక్షాలు కూడా చేసుకుంటారు, కానీ నేను తొందరగా అయిపోవాలి, దేవుడికి నైవేద్యం పెట్టి అలాగే సుంకులమ్మకు నైవేద్యం పెట్టాలని ఇలాగా ముద్ద భక్షాలు చేస్తున్నాను.
నేను పెన్నం మీదనే కొట్టడం చూపిస్తాను.
చూసేయండి.
ఇలా మొత్తం కవర్ చేసుకొని చూడండి, ఇట్లా అనుకుంటే సరిపోతుంది. ఇప్పుడు భక్షాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద పెన్నం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి నెయ్యి కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా అనేసుకొని ఇట్లా ఒత్తేసుకోవడమేనండి.
వీటిని ముద్ద భక్షాలు అంటారండి. చాలామంది దేవుళ్ళ కోసం అయితే ఇలాగే చేస్తారు. నేను ముందుగా దేవుళ్ళ కోసం ఇలాగ ముందుగా ముద్ద భక్షాలు చేస్తున్నాను.
ముద్ద భక్షాలు, రేకు భక్షాలు అంటే పెద్దగా ఇప్పుడు దేవుడి మందం ఇలాగ చేసేసుకుందాం.
తర్వాత రేకు భక్షాలు చేస్తానండి పని అంతా అయిపోయినాక.
అంతేనండి, కాల్ చేసుకోవడమే. ఆయిల్ వేసి తిప్పేసుకుందాం. ఈ విధంగా కాల్ చేసుకోవడం అంతే, చాలా ఈజీ అండి, బాగుంటాయి ఈ ముద్ద భక్షాలు. అన్నీ అలాగే చేసేసుకుందాం. ఇప్పుడు తీసేద్దాం. రెండు పక్కల బాగా కాల్చుకొని చూడండి, చక్కగా కాల్చుకుందాం. ఇప్పుడు మరొకటి వేసేసుకుందాం. ఆయిల్ వేసి ఇది తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఒత్తేసుకోవడమేనండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. స్టవ్ హైలో పెంచుకుందాం. ఇది తిప్పేసుకుందాం. ఆయిల్ వేసేసి కాల్చేస్తాం. ఇప్పుడు తీసేసుకుందాం. మరో భక్ష్యం చేసేసుకుందాం. ఈ నూనెనంతా ఇట్లా అనుకొని మరో భక్ష్యం చేసేద్దాం. ఇట్లా పూర్ణం మొత్తం కవర్ చేసుకోవాలి పిండితోని. ఈ పేపర్ మీద కూడా వేసుకోవచ్చు అండి మనం. ఇలాగే పేపర్ మీద కూడా మీకు చూపిస్తాను.
ఇదిగోండి భక్షాలు, ఇలా కూడా పెద్దగా కాల్చుకోవచ్చు. ఉగాది స్పెషల్స్ చూడండి. వావ్, మామిడికాయ పులిహోర, అలాగే మినప వడలు చూసారా. ఇది వచ్చేసి భక్షాల చారు, ఇది వచ్చేసి ఆలు ఫ్రై, ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఇప్పుడు భక్షాలు, ఇవి వచ్చేసి భక్షాలు చూడండి. ఇవి వచ్చేసి ముద్ద భక్షాలు, కింది వచ్చేసి రేకు భక్షాలు. ఇదండి మా ఉగాది స్పెషల్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. ఇదండి మా ఉగాది స్పెషల్స్. చూడండి ఎంత ఉడకపోసిందో, మొత్తము మొత్తము చెమటతోని నిండిపోయింది. ఇదండి మా ఉగాది స్పెషల్స్. ఇంకా భోంచేయలేదు, భోంచేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. అందరు ఎలా చేసుకున్నారండి ఉగాది సెలబ్రేషన్స్? బాగా చేసుకున్నారా? మేమైతే బాగా చేసుకున్నాం, చూస్తున్నారు కదా. మరో మంచి వీడియోతోని మేము ముందుంటాను. బాయ్.